హలో అందరికీ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. సాటర్డే పూజలు అందరు అందరు పూజలు చేశారండి. నేనైతే ఇవాళ అయితే పూజలు చేస్తున్నానండి. అన్ని పూజ సామాన్ మొత్తం క్లీన్ చేసేసానండి. పూజ సామాన్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇక ఫోటోలకు బొట్లు అయితే పెట్టాను. పెట్టి పువ్వులు అయితే చామంతి పూలు, నాకైతే ఇవాళ తులసిమాల దొరకలేదండి. వెంకటేశ్వర స్వామికి తులసిమాల వేద్దామంటే తులసిమాల దొరకలేదండి. ఇక చామంతులు రోజ్ల దగ్గరనే అయితే ఇవాళ అయితే పూజ చేసుకున్నానండి. ఇక అన్నీ తోమి క్లీన్ చేసుకొని ఇక ఆయిల్ పోసి దీపాలు అయితే వెలిగిస్తున్నానండి. ఇక మంచిగా పూజ సామాన్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాం. క్లీన్ చేసుకొని ఫొటోస్కి మొత్తం బొట్లు పెట్టేసాను. బొట్లు పెట్టేసి అన్ని పూజలు అన్నీ నూనె గిట్ల పోసి దీపం వెలిగించిన తర్వాత మనకు లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుందని అంటారు కదండి. దీపంలో లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుందని అంటారు కదండి. అందుకోసమే అటొక పువ్వు ఇటొక పువ్వు పెట్టానండి. పెట్టి ఇప్పుడైతే అగరబత్తీలు అయితే వెలిగిస్తున్నానండి. స్వామివారికి ఇవాళ అగరబత్తీలు అయితే అగరబత్తీలు అయితే వెలిగిస్తున్నాను. వెలిగి స్వామివారికి ఇవాళ అయితే నేను ప్రసాదం అయితే ఇంట్లో ఏం చేయలేదండి. ఇవాళ లేట్ అయిపోతుందని ప్రసాదం ఏం చేయలేదు. ఇంట్లోనే ఫ్రూట్స్ ఉండే అండి. జామకాయ దానిమ్మకాయ ఉండిండే. ఇక జామకాయ దానిమ్మకాయ పెట్టేసుకొని అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇక స్వామివారికి ఇక పూజ చేసుకునేటప్పుడు నేనైతే విష్ణు సహస్రనామం ఒకటి, ఇక తొందరగా టెన్ థర్టీ లెవెన్ అవుతుందని నేనైతే విష్ణు సహస్రనామం గోవిందనామాలు అయితే చదువుకొని స్వామివారికి అయితే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. నేనైతే నైవేద్యం అయితే ఫ్రూట్సే పెట్టానండి ఇవాళ. ఇక మళ్ళీ ఇక కొంచెము ఇక ఆరతి కర్పూరం కొంచెం వేసానండి. వేసి ఇక నేనైతే హారతి అయితే ఇచ్చానండి. హారతి ఇచ్చిన తర్వాత హారతి మీద వెంకటేశ్వర స్వామి పటం అయితే పెద్దగా ఉంటుందండి. మీద వెంకటేశ్వర స్వామి వారి పటానికి కానీ కూడా హారతి అయితే ఇచ్చాను. చూడండి, నేనైతే ఈ విధంగా అయితే ప్రతి సాటర్డే అయితే ఏదో ఒక నైవేద్యం అయితే కంపల్సరీ పెడుతున్నా, కానీ ఈసారి టైం లేక అయితే ఫ్రూట్స్ అయితే పెట్టేస్తున్నానండి. ఇక స్వామివారికి అయితే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. సాటర్డే పూజ అయితే నాదైతే పూజ కంప్లీట్ అయిపోయిందండి. మీ పూజలు అయినాయా అండి? మరి మీరు పూజ చేసుకున్నారా అండి? గోవింద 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 నామాలు చదువుకొని నాకైతే పూజ చేసుకోవడం అయితే చాలా అలవాటండి. అందుకోసమే గోవింద నామాలు చదువుకున్న తర్వాత ఓం నమో వెంకటేశాయ, ఓం గోవిందాయ నమః అని అనుకోవడం అయితే ఓం నమో గోవిందాయ అని అనుకోవడం అయితే నాకైతే అలవాటండి. పూజ అయిపోయిన తర్వాత నేనైతే ఈ విధంగానే చేస్తానండి. హాయ్ అండి, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరు టిఫిన్లు చేసారా? పూజలు అయిపోయినాయి. నాదైతే పూజ కంప్లీట్ అయిందండి. అందుకని ఇడ్లీ పిండి ఉంటే ఉత్తప్పం వేసుకొని అయితే తింటున్నానండి. మీ టిఫిన్లు అయిపోయినాయా అండి? మరి మీరేం టిఫిన్ చేశారండి? మీరేం టిఫిన్ చేస్తారో నా దగ్గర షేర్ చేస్తాను. నేనైతే ఉత్తప్పం వేసుకొని అయితే తింటున్నానండి. నాకు బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే అండి. మరి మీరేం తిన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.